ఇతరత్ర అన్ని పార్టీలకు సంబంధించి కూడా, అట్లే గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా ఉన్నారు. సరే, చాలా సంతోషం. ఈరోజు ఈరోజు ఒక్కటి గొప్ప విషయం ఏంటంటే చాలా సంతోషకరమైన వార్త, దేవుడు కరుణించిండు, పెద్ద ఎత్తున వానలు పడుతున్నాయి. సరే, అక్కడక్కడ ఫ్లడ్స్ వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది కానీ బట్ ఒక రెండేళ్ల పాటు ఇక కరువు అనేది ఉండదు, ఆ స్థాయిలో వానలు పడ్డాయి. మరి ఇక్కడ మొన్న పోయిన వారమే చెర్లకు నీళ్ళు నింపినాం, భువనగిరి చెర్లకు చెరువు నిండింది, దాదాపు కింది చెరువులన్నీ కూడా నిండినాయి అంతటా కూడా భువనగిరి నియోజకవర్గం కానీ ఆల్మోస్ట్ రాష్ట్రం అంతా అదే పరిస్థితి. సరే, ఓ పక్క గణేష్ నిమజ్జనాలు మొదలైనాయి, మరి ముసుర్లు పడుతున్నాయి. సో ఇవన్నిటికి సంబంధించి జాగ్రత్త వహిస్తూ ఈ గణేష్ నిమజ్జనాలు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఎక్కడ కాలనీలల్లో ఈరోజు దాదాపు భువనగిరిలో మూడు వందల పైచిలుకు వినాయక విగ్రహాలు ప్రతిష్ఠ చేసుకుంటారు. మరి ఇన్ని నిమజ్జనాలు జరగాలంటే ఆ వీధులెంబడి పోయినప్పుడు ఎలక్ట్రిక్ పోల్స్ ఉంటాయి, వైర్స్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా మరి యూత్ అంతా కూడా మీకు ఎక్కువ ఉత్సాహం ఉంటుంది, కొంత ఆవేశం ఉంటుంది, మీరంతా అతి జాగ్రత్తగా. మొన్ననే ఈ నల్గొండ చౌరస్తా దగ్గర బార్పేట, అది బార్పేటలో యువకుడు చనిపోయిండు, చాలా బాధాకరం. మా ఉదయ్ కదా, ఉదయ్ కమ్మ ఉదయ్. సో పోచంపల్లిలో పండాలు కడుతుంటే ఒక అతను చనిపోయిండు, వినాయక పండల్. తాజ్పూర్లో మత్స్యకారులు, సరే అక్కడ అయింది. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇంకా అట్లాంటి సంఘటనలు జరగకుండా అధికారులంతా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, వాళ్ళ లష్కర్లు కానీ, మొత్తం టోటల్ మిషనరీ అంతా భువనగిరిలా ఈ రానున్న పది రోజులు, ముఖ్యంగా ఆఖరి రెండు మూడు రోజులైతే టోటల్గా దీని మీదనే ఉండాల్సిన అవసరం ఉంది. నిమజ్జనాలకు సంబంధించి అతి జాగ్రత్త వహిస్తూ మరి ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్స్ కానీ, పాట్ హోల్స్ కానీ ఫిలప్ చేసే కార్యక్రమం, ఎందుకంటే అతి అధిక వానలకు గుంతలు కూడా పడ్డాయి. సో యాక్సిడెంట్స్ కాకుండా ఇవన్నీ జాగ్రత్తలు వహిస్తూ, సో అన్నిటికంటే ముఖ్య విషయం ఏంటంటే, సరే ఇవన్నిటికీ అఫీషియల్ మెషినరీ ఉంది, కలెక్టర్ గారు, అధికారులు, ఏసీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఇద్దరు అడిషనల్ కలెక్టర్స్ కూడా అంత ఆర్డీఓస్ అంతా వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. సరే, ప్రజాప్రతినిధుల వ్యూ అనేది మాది ప్రజల తరఫుకెళ్ళి మాది ఇంకో తీరు ఉంటుంది, రెండు కలిస్తే పర్ఫెక్ట్ అనాలిసిస్ ఉంటుంది, పర్ఫెక్ట్ సొల్యూషన్స్ కూడా వస్తాయి. సో అందులో భాగంగా ఈరోజు భువనగిరిలో మొదటిసారి మేము అనుకుంటా ఉత్సవ సమితి కానీ మేము కానీ అధికారులు అందరం కూర్చొని ఈ నిమజ్జనం ఎట్లా చేయాలంటే అంతకుముందు ఆడ గుంతలు తీసి చేసేది, గుంతలు తీయాల్సిన అవసరం కూడా లేకుండా మొత్తం ఈ ఈ లేక్ షోర్ అంటే దీని ఏమంటారు చెరువు మొత్తము ఒడ్డు పంటి మొత్తం కూడా మూడు వందల ఫీట్లు పొడుగుతోటి, కనీసం మూడు వందల ఫీట్ల పొడుగుతోటి ఒక నలభై ఫీట్ల రోడ్డులాగా చేస్తూ మొత్తం గ్రౌండ్ క్లియరెన్స్ చేసి, అంటే బఫర్లోనే వస్తుంది, ఎవరికి సంబంధించి కాదు, ఆ బఫర్లో మినిమం నలభై ఫీట్లు మొత్తం గ్రౌండ్ క్లియరెన్స్ చేసి దాని మీద మొరం పోసి గ్రావెల్ పోసి దాని మీద వెట్ మిక్స్ చేసి బందోబస్తుగా చేస్తే ఇక్కడ వచ్చే వచ్చిపోయే జనానికి కూడా ఆహ్లాదకరంగా ఇక్కడ మొత్తం అంటే వేల మంది వస్తారు కాబట్టి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పోవడానికి ఆస్- ఆస్కారం ఉంటుంది. వెహికల్స్, ఓ వెహికల్ పోతుంటే ఇంకో వెహికల్ అటు పోయేటట్టు కూడా ఉంటుంది. ఓ ఫార్టీ ఫీట్ బై ఓ three hundred three fifty feet వస్తుంది, hundred hundred and fifty meters వస్తుంది అనుకుంటా. అంటే దాదాపు నాలుగు వందల ఫీట్ల పైచిలుకు వస్తుంది. ఆ, అంత పెద్దగా బై నలభై ఫీట్లు, నాలుగు వందలు నాలుగు వందల యాభై బై నలభై ఫీట్లు ఆల్మోస్ట్. దీన్ని ఏమనొచ్చు, మా ఉత్సవ సమితి వాళ్ళు అంటారు గణేష్ ఘాట్ చేయాలనే ఆలోచన వాళ్ళ ఆలోచన కానీ, ఆ నరసింహాచారి కానీ, శ్రీశైలం కానీ, మా శ్రీకాంత్ అందరు కూడా ఉన్నారు, సూర్య శ్రీ- శ్రీనివాస్. సో అందరి ఆలోచన, మా వాళ్ళ ఆలోచన, జయగిరి కానీ. సో అట్లాంటి ఆలోచన ఇది చేస్తే అంటే ఫస్ట్ టైం భువనగిరిలో ఒక వినా ఆ, వినాయక నిమజ్జనానికి సంబంధించి ఒక ఘాట్ అవుతుంది. దసరా సందర్భంగా బతుకమ్మలకు కూడా పనికొస్తుంది. సో దాని మీద అధికారులు కూడా సుముఖంగా ఉన్నారు. వాళ్ళు కూడా మంచిది చేసుకుందామని వాళ్ళు కూడా చెప్పారు. సో చాలా సంతోషం. Okay, thank you.